అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మనకి మరొక దినాన్ని అనుగ్రహించినందుకే, ఇంతకాలం కాచి కాపాడినందుకే దేవాదేవుని కృతజ్ఞత స్తుతులు స్తుతులు చెల్లించుకుందామండి. ముందుగా మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు దేవుని యొక్క పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి. మహాగణుడ, మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇక్కడ కాచి కాపాడి వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించుకున్నారు. నేను యేసుక్రీస్తునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. రెండో రాజులు రెండో గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనం అండి. రాజులు రెండో గ్రంథము 4వ అధ్యాయం 8వ వచనం అండి. ఒక దినమందు ఎలీషా షునేము పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన యొక్క స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను గనుక అతడు ఆ మార్గంలో వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చెను. ఇక్కడ షునేమీయురాలు అనే ఒక స్త్రీ కనపడుతుందండి. దేవుడు ఆమెను గనురాలిగా ఎంచాడు. ఎలా స్త్రీని దేవుడు గనురాలిగా ఎంచడమే కాదు, ఆ స్త్రీ గనురాలిగా ఎందుకు మార్చబడింది అంటే, దైవజనుడైన ఎలీషా గారిని ఆ మార్గంలో వెళ్తున్నప్పుడు మా ఇంటికి రమ్మని భోజనానికి పిలిచిందంటండి. భోజనానికి పిలిచి ఆయన భోజనం పెట్టడమే కాకుండా దైవజనుడు వచ్చి వెళ్ళడానికి కింద వాక్యాల్లో మనం ధ్యానించుకుంటే చూసుకుంటే, దైవజనుడు వచ్చినప్పుడల్లా భోజనం చేసి కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి ఒక చిన్న గదిని కట్టిందంటండి. చిన్న గదిని కట్టి దాని మీద పడుకోవడానికి, కూర్చోవడానికి కూడా వేసి భోజనం చేయడానికి ఆ దైవజనుడికి సిద్ధపాటు చేసిందంటండి. అయితే దేవుడు ఆమె యొక్క భక్తి శ్రద్ధల్ని చూశాడు. ఆ దైవజనుడైన ఎలీషా భక్తి శ్రద్ధల్ని చూడడమే కాదు, ఆమె గనురాలిగా ఎంచబడింది. ఒక బిడ్డ పిల్లలు లేక ఎంతో రోధించింది ఆ స్త్రీ, ఆ షునేమీయురాలు. దైవజనుడు ఏమి కొరతగా ఉంది అంటే బిడ్డలు లేరు అని గెహాజీ చెప్పినప్పుడు, మరుసటి ఏట ఇదే రోజు నాటికి నీకు బిడ్డ దేవుడు అనుగ్రహిస్తాడన్నప్పుడు, మరుసటి ఏట అదే రోజు నాటికి ఆమె కౌగిట బిడ్డ ఉన్నాడంటండి. దేవుడు ఎంత అద్భుతం చేశాడండి. గనురాలిగా ఎంచబడింది. దేవుడు ఆమె పట్ల ఎన్నో రీతిలుగా దేవుడు అద్భుత కార్యాన్ని చేశాడండి. దేవుడు స్త్రీని ఒక గనురాలిగా ఎంచాడు, ఒక ఘనమైన పాత్రగా ఎంచాడండి. ఆదాముకు సాటి అయిన సహకారిగా కావలసినప్పుడు ఆదాము యొక్క ప్రక్కటెముకను దేవుడు తీసి స్త్రీగా చేశాడు కానీ పురుషునిగా చేయలేదండి. ఎందుకంటే ఆదాముకు సాటి అయిన సహాయంగా ఉండాలని ఒక స్త్రీ రూపాన్ని దేవుడు ఏర్పాటు చేసి స్త్రీని ఒక ఘనమైన పాత్రగా దేవుడు చేస్తాడండి. అబ్రహాముకు శారాను ఇవ్వడమే కాకుండా శారా ద్వారాగానే అబ్రహాముకు సంతానం కలుగ చేశాడు. ఎంత అమూల్యమైన రీతిగా దేవుడు చేశాడండి. ఎస్తేరు ద్వారాగా యూదులందరి రక్షణార్థము దేవుడు చేశాడండి. రూతు తన అత్తతో పాటు వచ్చి యేసుక్రీస్తు వారి వంశావళిలో చేరిందండి. ఆయన యందు భయభక్తులు, భక్తి శ్రద్ధలు కలిగి అత్త చెప్పిన రీతిగా వింటూ నీ దేవుడే నా దేవుడు అంటూ గనురాలిగా ఎంచబడింది. ఎంత గొప్పగా దేవుడు స్త్రీలను చేశాడు కదండి, గనులుగా చేశాడు కదండి. మార్తా మరియా లాజరు యొక్క అక్క చెల్లెళ్ళు, ఆ ఇద్దరు అక్క చెల్లెల్ని కూడా పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడింది అంటే ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంది వాక్యాన్ని. అయితే లూదియ ఏం చేసిందంటే తన చేతిలో సూది ఉంది. ఆ సూది ద్వారా అనేక మందికి వస్త్రాలను కుట్టింది. అయితే ఆమె మరణించిన రోజున అందరూ ఆమె వస్త్రాల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఆమె లేపబడిందండి. తిరిగి లేపబడే రీతిగా దేవుడు చేస్తాడండి. మనము పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తున్నప్పుడు అనేక మంది స్త్రీలను దేవుడు చూపించాడు. స్త్రీలలో గనులను చూపించాడు. అలాగే స్త్రీలలో తక్కువగా దిగజారిపోయిన వారిని కూడా చూపించాడండి. ఎవరు అంటే యెజెబెలు. యెజెబెలు ఏం చేసిందండి? తన కుమారుడును చంపుకుంది, భర్తను చంపుకుందండి. ఒక గుణవతి అయిన భార్య ఎలా ఉంటుందండి? అరుదంటండి. ఆమె మంచి కుటుంబ కంటే శ్రేష్టమైంది. స్త్రీ ఎలా ఉండాలంటే గుణవతిగా ఉండాలి. గుణవతులుగా ఉన్నవారు ఎలా మారారు అంటే శ్రేష్ఠులుగా, ఘనురాలిగా దేవుడు ఎంచాడు, ఘనమైన పాత్రగా ఎంచాడు. మరియ కన్య మరియ అయిన గర్భాన ఆయన జన్మించాడంటే ఎంతో మంది కన్యలు ఉండగా మరియ యొక్క గర్భాన్ని దేవుడు జన్మించాడు. ఈ లోకానికి వచ్చి స్త్రీ యొక్క గర్భాన్ని సార్థకం చేశాడండి, ధన్యం చేశాడు. దేవాతి దేవుడు కూడా ఒక స్త్రీ గర్భాన జన్మించడం ఎంతో ధన్యకరమైంది కదండి. మన జీవితాలు ఎంతో ధన్యకరంగా దేవుడు చేశాడు. ఎన్నో ఆశ్చర్యకార్యాలు దేవుడు చేశాడు. ఎంతమంది మన